ప్రజల ఆరోగ్యానికి కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ముఖ్య ప్రాధాన్యం ఇస్తుందని కిమ్స్ యాజమాన్యం తెలియజేశారు. ఈ వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, ప్రజలు డిహైడ్రేషన్ కు గురి కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కిమ్స్ హాస్పిటల్ సిఓఓ డాక్టర్ సునీల్ కుమార్ కోరారు. ఈ రోజు కర్నూలు నగరంలోని సెంట్రల్ ప్లాజా ముందు కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ఉచిత చలివేంద్ర కేంద్రాన్ని స్థానిక కార్పొరేటర్ కైప పద్మలతారెడ్డి, కేవీ సుబ్బారెడ్డి, కిమ్స్ హాస్పిటల్ సిఓఓ డాక్టర్ సునీల్ కుమార్లు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ సిఓఓ డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ, పాదచారులు మండుతున్న ఎండలతో డిహైడ్రేషన్, సన్ స్ట్రోక్లకు గురికాకుండా ప్రతి గంటకు ఒక గ్లాస్ మంచినీరు తాగాలని ముఖ్య ఉద్దేశంతో మినరల్ వాటర్ ఉచిత చలివేంద్రాన్ని ప్రారంభించామన్నారు. కర్నూలు నగరంలో ముఖ్య కూడలిలో కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ఉచిత మినరల్ వాటర్ చలివేంద్రాలు ప్రారంభించనున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ఆరోగ్యానికి ఎప్పుడూ ముఖ్య ప్రాధాన్యత ఇస్తారని మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఈ మండుతున్న ఎండల్లో చాలామంది డిహైడ్రేషన్కి లోన్ అవుతూ ఉంటారు. దాని సందర్భంగా ఒక చిన్న ప్రయత్నం మా వైపు నుంచి ఏంటంటే ఒక చలివేంద్రం ఇక్కడ పెట్టాము. ఆ, పద్మలత గారు, కార్పొరేటర్ గారు ఇందాకనే దీన్ని ఓపెనింగ్ చేసి వెళ్ళారు. ఆవిడ సహకారంతో మేము ఈ స్థలంలో పెట్టుకోగలిగాము. ఇటువంటి చలివేంద్రాలు మరిన్ని పెట్టాలని మేము ఆలోచిస్తున్నాము. స్థలం దొరకాలి అంతే. ఓకే, ఈ విధంగా మేము ప్రతి సంవత్సరము చేస్తాము. సో that కొంతవరకైనా ప్రజల్లో ఈ డిహైడ్రేషన్, తర్వాత సన్ స్ట్రోక్ లాంటి అనారోగ్యాలను మేము నిరా నివారించగలమని మాకు ఒక ఆలోచన అంతే. సో అందరికీ ఈ దీన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ మినరల్ వాటర్ నీళ్లు పెడతాము, మంచి కుండలు కొన్నాము, చల్లగా ఉంటాయి. దయచేసి అందరూ వాడుకోవచ్చు ఈ చలివేంద్రాన్ని. ఇది ఉచితమే అందరికీ.
మీ good name sir?
Thank you.
Me good name?
నా పేరు డాక్టర్ సునీల్ కుమార్ అండి. నేను సిఓఓ కిమ్స్ హాస్పిటల్ కర్నూలు
ఓకే.
మీకే ఇస్తాను. రండి. బ్యాటరీ ఒకటి పెట్టుకున్నాను.
ఓన్లీ.